బ్రహ్మ, ఇంద్రుడు, ఇంకా సనక సనందనాదులు అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో స్వామిని ప్రార్థించారు. స్వామి, ఇక్కడ మా అందరి కోసం పుష్కరిణి అని ఒక క్షేత్రాన్ని తయారు చేయి, ఒక సరస్సుని తయారు చేయి, అందులో స్నానం చేసి మేమందరం బాగుపడాలి. ఈ పుష్కరిణి వెంకటాద్రి మీద సాక్షాత్తు గంగానది కంటే కూడా ఎక్కువ శక్తివంతమైనదిగా ఉండాలి. ఎప్పుడైనా తీర్థస్థలాలలో స్నానం చేయడానికి, ఆచమనం చేయడానికి నీళ్లు ఉండాలట. ఒక జలపాతమో, ఒక నదియో, ఒక కోనేరో ఏదో ఒకటి ఉండాలి. ఇవేమీ లేకపోతే ఆ క్షేత్రానికి అంత విలువ ఉండదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్షేత్రం, క్షేత్రంతో పాటు తీర్థం ఉండాలి. అందుకే కాశీ అంత గొప్పది. గంగానది ఉంది, విశ్వేశ్వరుడు ఉన్నాడు. వెంకటాద్రి ఉంది, వెంకటాద్రి వెంకటాద్రి మీద పుష్కరిణి. ఆ పుష్కరిణి అపారమైన శక్తివంతమైనది. కాబట్టి ఇక్కడ కూడా మా కోసం ఒక కోనేరు ఏర్పాటు చెయ్యి, మేము అందులో స్నానం చేసి తరిస్తామన్నారు. అప్పుడు మళ్ళీ స్వామివారు ఏం చేశారు, మీ అందరి కోసం ఓ కోనేరు తెప్పిస్తున్నాను అన్నాడు ఆయన. సరిగ్గా ఆ సమయంలోనే మన అదృష్టవశాత్తు పులస్త్యుడు అని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆయన బదరీ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ తపస్సు చెయ్యాలి అనుకున్నాడు. కొంచెం జాగ్రత్తగా వినాలి. అత్యంత ప్రాచీన కాలంలో బ్రహ్మమానస పుత్రుల్లో ఒక ప్రజాపతి పేరు పులస్త్యుడు. ఆయన కొడుకే విశ్రవసుడు, విశ్రవసుడు కొడుకే కుబేరుడు, మరో భార్య కైకసి కొడుకు రావణాసురుడు. ఈ పులస్త్య ప్రజాపతికి నా వంశంలో పరమభక్తుడు, భాగవతోత్తముడు, ఒక గొప్పవాడు పుట్టాలనే కోరిక కలిగి తపస్సు చేయడానికి బదరీకి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు మనం వైష్ణవ ఖండం చెప్పుకుంటున్నాము, ఇందులో బదరీ మహిమ కూడా వస్తుంది. బదరీ అది ఒక దివ్య వైకుంఠ క్షేత్రం. అక్కడికి వెళ్ళాడు. అప్పటికింకా భూలోకానికి గంగ రాలేదు. కేవలం కొన్ని జలపాతాలు మాత్రమే అక్కడ ఉండేవి. గంగా రాలేదు, యమునా లేదు, సరస్వతి లేదు, ఏ నదులు లేని కాలం అది. జలపాతములు మాత్రమే ఉన్న కాలం అది. ఎంత సృష్టి అభివృద్ధి చెందిన కాలం కాదు. ఆ కాలంలో ఈయన అక్కడికి వెళ్ళే సమయానికి సరస్వతీదేవి బ్రహ్మగారికి నమస్కరించి, బ్రహ్మదేవ, నేను నీకు భార్యగా ఉంటూ నా శరీరమును ఒక నది కింద ప్రవహింపజేస్తాను. ఈ నది ప్రపంచంలో అన్ని నదుల కంటే గొప్ప నది అయి ఉండాలి. ఇక నన్ను మించిన నది ఉండకూడదు. ఈ కోరికతో తపస్సుకు పెడతాను అంటే, నువ్వు అనుకున్న పని అంత తేలికైంది కాదు, అయినా నువ్వు కోరావు కాబట్టి వరం ఇస్తాను, వెళ్ళిరా. కానీ నీకంటే గొప్ప నది లేదనే ఖ్యాతి నీకు రాదు, కొన్ని కారణములు ఉన్నాయి అన్నాడు బ్రహ్మ. అప్పుడు సరస్వతి ఆయన్ని విడిచిపెట్టి బదరీ క్షేత్రానికి వచ్చి, ఇవాళ మనం మానా అని పిలుస్తున్నాం బదరీలో ఒక ప్రాంతాన్ని, ఆ ప్రాంతమునకు వచ్చి తపస్సు చేసింది. చాలా గొప్ప దివ్యస్థలం మానా.
బ్రహ్మ మనస్సు అక్కడ ఉండడం వల్ల. హిందీ వాళ్ళు బ్రహ్మకా మన్ అన్నారు. బ్రహ్మ మనస్సున్న చోట సరస్వతి ఉంటుంది కాబట్టి సరస్వతీకా మన్ అన్నారు. ఈ మన్నే క్రమంగా మాన్ అయిపోయింది, మన నోట్లో పడింది. అందుకే దాని ఇప్పుడు ఇప్పుడు కూడా మాన అంటారు. కాబట్టి ఏకాగ్రత చాలా కష్టం, విచిత్ర ప్రాణులం కాబట్టి మనస్సు ఎక్కడికో పోతూనే ఉంటుంది. అమ్మ తనను తాను మరిచి పూర్తిగా భగవంతుని యందు మనస్సు లగ్నం చేసి అష్టాక్షరి మంత్ర జపం చేస్తూ ఉంది. ఈయన మంచినీళ్ళు అంటాడు, ఆవిడ కొంచెం కూడా కదలదు. ఈయన మంచినీళ్ళు అన్నాడు, ఆవిడ కదలలేదు. దాంతో పులస్త్యునికి కోపం వచ్చింది. అమ్మ వయ్యుండి తపస్సు చేసుకోవడానికి ఆచమన జలం అడిగిన కుమారుడికి నీళ్ళివ్వవా? నువ్వు అమ్మవా లేక రాతి బొమ్మవా? నీకు శాపం ఇస్తున్నాను, కాసుకో. నువ్వు ప్రపంచంలో అందరికంటే గొప్ప నదిని అనిపించుకోవడానికి తపస్సు చేస్తున్నావు, నీ కోరిక ఫలించదు. భవిష్యత్తులో గంగ భూలోకానికి వచ్చి గంగ పేరు తెచ్చుకుంటుంది, గంగ అందరినీ పవిత్రం చేస్తుంది, అందరూ గంగా గంగా అని పొగుడుతారు. అసలు నువ్వు కొంత దూరం ప్రవహించి కనపడకుండా పోతావు, అంతర్వాహిని అయిపోతావు కొంతకాలం పోయాక. నువ్వు కనపడవు, నీకు ఎక్కువ పేరు రాదు అని శపించేశాడు. అప్పటిదాకా జపంలో ఉన్నవాడు ఈ కఠోర శాపానికి మాత్రం మెలుగు వచ్చేసింది ఆవిడికి. వెంటనే కళ్ళు విప్పింది. సరస్వతీదేవి తెల్లగా ఉంటుంది, ఆవిడ తెల్ల కనుగుడ్లు కూడా ఇంకా తెల్లగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఆవిడకి ఆ పుండరీకాక్షినికి కళ్ళు ఎరుపెక్కాయి. ఎర్రబడిన కళ్ళతో వాడి కేసు చూసింది. ఓరి దౌర్భాగ్యుడు, నువ్వెక్కడ పుట్టావురా నా కుమారుడిగా? నువ్వు పుత్రుడివి కాదు శత్రుడివి, నా కరుణకి అపాత్రుడివి. నన్ను మించిన నది ఉండకూడదనే దీక్షతో కఠోర తపస్సు చేస్తూ అన్నీ విడిచిపెట్టి ఈ ప్రాంతంలో ఉన్న నన్ను అన్యాయంగా శపించావు కదరా, నీ నీళ్ల కోసం నాకు కన్నీళ్లు తెప్పిస్తావా అని బాధపడి, నువ్వు నన్ను శపించావు కాబట్టి నేను నీకు శాపం ఇస్తున్నాను. నువ్వు మంచి కొడుకు కావాలన్నావుగా, నీకు నీచుడు క్షుద్రుడు స్త్రీలను చెరబట్టేవాడు కొడుకుగా పుట్టి నీ వంశానికి అపకీర్తిచ్చుగా కానీ శపించేసి. వెంటనే వీడు ఆవిడ కాళ్ళు గట్టిగా పట్టేసుకుని, అమ్మా నీకు పుణ్యం ఉంటుంది, పనికి మాలని నీచుడైన కొడుకుతో నేను పడలేను, అమ్మవి నువ్వు, కొడుకులు తప్పు చేస్తే క్షమించాలి, నాకు నువ్విచ్చిన శాపం తొలగించి నన్ను అనుగ్రహించరగా. వెంటనే ఆవిడ కరిగిపోయి, అయితే శాపాన్ని మారుస్తున్నాను, నీకు మాత్రం మంచి కొడుకు పుడతాడు, ఆ కొడుకు ఇద్దరు భార్యలు వస్తారు, ఆ రెండో భార్యకి ఇద్దరు పరమ దుర్మార్గులైన కొడుకు కూతురు పుడుతుంది. కానీ నువ్వు కాళ్ళు గట్టిగా పట్టుకున్నావు కనుక అతని రెండో భార్యకి మూడవ కొడుకు విభీషణుడని పుట్టి వాడు పరమ పవిత్రుడై భాగవతుడని పేరు తెచ్చుకుంటాడు. పెద్ద కొడుకు రావణుడు, రెండో వాడు కుంభకర్ణుడు, ఆ తర్వాత పుట్టిన కూతురు శూర్పణఖ ఇక ఈ ప్రపంచంలో ఇంత త్రాష్టులు లేరు అని పేరు తెచ్చుకుంటారు. ఈ శాపాన్ని ఇలా మారుస్తున్నానన్నది. అందువల్ల ఆయన అదృష్టవంతుడై కొడుకు విశ్రవసుడు మంచివాడయ్యాడు, మనవడు నీచుడయ్యాడు. లేకపోతే ఆవిడ శాపానికి ముందే ఈ రావణాసురుడే పుట్టేవాడే.
తదనంతరం మరి నా శాపం సంగతి ఏమిటంది? నువ్వు అమ్మవి జగన్మాతవి గనక నాకు ఇచ్చిన శాపం తిప్పుకున్నావు, నేను శాపం పెట్టగలను తిప్పుకోలేను, నాకు ఆ శక్తి లేదమ్మా అన్నట్ట. వీడంత తెలివైన వాడు, ఏదో వంకతో శాపం తిప్పుకోలేదు చూసారా. ఇదో రాజకీయం. రాజకీయం అంటే ఇదే. అమ్మకిచ్చిన శాపం తిప్పుకోలేట, ఆవిడ తిప్పుకుంటుందిట. అప్పుడు ఆ తల్లి వెంటనే అక్కడ మాయమై హుటాహుటిన వైకుంఠానికి వచ్చింది. స్వామి జగన్నాయక నన్ను రక్షించండి. అప్పుడు ఆయన ఉన్నాడు, బ్రహ్మాది దేవతలు ఇప్పుడే ఈ ఏడు కొండల మీద పుష్కరిణి అని ఒక క్షేత్రం, ఒక తీర్థం కావాలని కోరారు. నేను ఈ సప్తగిరుల మీద నీకు స్థలం చూపిస్తాను. అక్కడ తొమ్మిది రాత్రులు ఏకధాటిన ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్ర జపం చెయ్యి. నీ శరీరం ఇక్కడ పుష్కరిణి అనే పేరుతో ఒక కొలనుగా మారిపోతుంది. నీ శరీరంలో కొంత భాగం మానా దగ్గర సరస్వతీ నదిగా ప్రవహిస్తుంది. ఆ సరస్వతి నది కొంత ప్రవహించాక భవిష్యత్తులో అలకనందా నదిలో కలిసిపోతుంది, గంగలో కలిసిపోతుంది. ఆ తర్వాత నువ్వు అంతర్వాహిని అయిపోతావు. కానీ ఇక్కడ మాత్రం శాశ్వతంగా పుష్కరిణి పేరుతో ఉంటావు. పుష్కరిణి అంటే సరస్వతికి మారు రూపము అని ప్రజలకు నేను చెబుతాను. నీ దగ్గరకు వచ్చి నీ పుష్కరిణిలో ఉన్న నీటిలో స్నానం చేసిన వాడు సరస్వతీ నదిలో స్నానం చేసిన మహాఫలితం పొందుతాడు. నీ శరీరమే ఈ స్వామి పుష్కరిణి. నీ ఒడ్డున వరాహ అవతారంలోని ఉన్న నేను ఆలయంలో కొలువై
నిన్ను అనుగ్రహిస్తాను, భక్తులను అనుగ్రహిస్తాను. నా దగ్గరికి మొదటిసారి వచ్చిన వాడు ముందు నీలో స్నానం చేశాకే నా దగ్గరికి రావాలి. అలా వస్తేనే వాడికి సంపూర్ణంగా సప్తగిరుల మీద అడుగు పెట్టిన ఫలితం దక్కుతుంది. అలా మొదటిసారి ఇక్కడికి వచ్చిన వాడు నీలో స్నానం చేయకుండా నన్ను దర్శనం చేసుకున్నా, శ్రీనివాస దర్శనం చేసుకున్నా వాడికి సంపూర్ణంగా యాత్రా ఫలితం.
రాదు. ఇది నా శాసనం అన్నాడు ఆయన. ఇలా పలకగానే సరస్వతి అక్కడికి వచ్చి స్నానం చేసింది. ఆ తర్వాత ఆవిడ శరీరమే ఇప్పుడు స్వామి పుష్కరిణి తీర్థంగా మారింది. అందుకే స్వామి పుష్కరిణి కూడా సరస్వతీ నదియే. ఆ సరస్వతి నదికి పుష్కరిణికి తేడా లేదు. కొందరికి అనుమానం, అది ఎండిపోయినప్పుడు అని. ఎండిపోయినా అక్కడికి వెళ్ళి ఒక చెంబు నీళ్లు పోసుకుంటే కొలనులో అడుగుపెట్టి ఒక్క చుక్క నీరు పోసుకున్నా అది సరస్వతీ నది స్నానంతో సమానంట. అందులో నీళ్లు తీసి కొత్త నీళ్లు పెట్టినప్పుడల్లా సరస్వతి అందులో చేరుతుంది. అసలు సరస్వతీ నది ఏమో బదరీ దగ్గర ఉంటుంది. ఒక్క నాలుగు మైళ్ళు మాత్రం మనకు అక్కడ ఆ నదీ ప్రవాహం కనపడుతుంది. నాలుగు మైళ్ళు అయ్యాక ఇప్పుడు అలకనంద ఒకవైపు నుంచి, సరస్వతి మరోవైపు నుంచి వచ్చి రెండు కలిసిపోతాయి. ఇంకా అక్కడి నుంచి మనకి సరస్వతి కనపడదు. అందుకే సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళి స్నానం చేయాలనుకున్న వాళ్ళు అయితే బదరీ వెళ్ళాలి, లేదా మన తిరుపతికి వచ్చి కొండెక్కి అక్కడ స్వామి పుష్కరిణిలో ఈ సరస్వతి పుష్కర కాలంలో స్నానం చేస్తే అక్కడికి వెళ్ళి సరస్వతీ నదిలో స్నానం చేసిన ఫలితం పొందుతారు. ఎంత అదృష్టం మనకి పక్కకే వచ్చింది పుష్కరిణి.
తన్మధ్యే పుష్కరం దివ్యం సహస్రదళ శోభితం శ్వేతం చంద్రం సహస్రాభం కర్ణికారే సరోజ్జలం. ఈ ఏడు కొండల్లో మధ్యలో ఉన్నది, సరిగ్గా ఏడు కొండలకి మధ్యలో ఒక కర్ణిక దుద్దులో ఉంటుంది పుష్కర క్షేత్రం. ఆ పుష్కరం అనే సరోవరం వేయి రేకులు కలిగిన తెల్ల తామర పువ్వు ఆకారంలో ఉంటుంది. జ్ఞానులకు అలా కనపడుతుందట. ఒక జ్ఞాని పుష్కరం దగ్గరికి వెళ్ళి భక్తితో కళ్ళు మూసుకుని చూస్తే ఆ పుష్కరిణి అనే పేరు కలిగిన సరోవరం చెరువు వెయ్యి రేకులు కలిగిన తెల్లని తామర పువ్వు ఆకారంలో కనపడుతుంది. అలా ఎవరికైనా అక్కడికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు కానీ తెరిచినప్పుడు కానీ తామర పువ్వు రూపంలో పుష్కరిణి కనపడితే ఇంకా వాడికి పునర్జన్మ ఉండదటండి. మీరు కూడా వెళ్ళి ఒకసారి ప్రయత్నించండి.
సరోవరానికి ఒడ్డున ఎక్కడో చోట కూర్చోండి, ఒక్క క్షణకాలం భక్తితో విష్ణువుని తలుచుకోండి, కళ్ళు మూసుకోండి. దైవానుగ్రహం ఉంటే ఆ సరోవరం తెల్ల తామర పువ్వు ఆకారంలో కనపడుతుంది. ఆ తెల్ల తామర పువ్వులు వెయ్యి రేకులు ఉంటాయి. మధ్యలో దుద్దు ఉంటుందిగా తామర పువ్వు మధ్యలో కర్ణిక, ఇలా పువ్వులకి ఈ మధ్యలో ఉండేదాన్ని దుద్దు అంటారు అన్నమాట. ఇది కర్ణిక. తామర పువ్వు మధ్యలో పసుపచ్చ రంగులో కర్ణిక ఉంటుంది. ఆ కర్ణికలాగా నీళ్లు కనపడ్డాయా ఇక వాడు మహాయోగ జాతకుడు అయిపోతాడు. అతనికి పునర్జన్మ ఉండదు. శరీరం విడిచాక వైకుంఠమునకు వెళ్ళి తీరుతాడు. అటువంటిది స్వామి పుష్కరిణి. పర్వదినములలో అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే మహాయోగం కలుగుతుంది. పిల్లలకి మాటలు రావడం లేదు, మోగవాళ్ళుగా ఉంటున్నారు, లేక డల్లగా ఉంటున్నారు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా శుక్రవారం నాడు అక్కడికి వెళ్ళి ఆ సరోవరంలో పిల్లవాడి చేత స్నానం చేయించి స్నానానంతరం పొడి బట్టలు వాడికి కట్టి వరాహస్వామి దర్శనం చేయిస్తే ఏడాది తిరగకుండా కుర్రవాడు చక్కగా మాట్లాడగలుగుతాడు. వాడిలో ఉన్న ఈ మతిలేనితనం తొలగిపోతుంది. కొంతమందిలో మేధకత్వం, బుర్ర తక్కువగా ఉంటుంది, కొందరికి ఆలోచన సరిగ్గా ఉండదు, మంచి ఆలోచన ఉండదు, బుర్ర బాగా పనిచేయదు. అలాంటి వాళ్ళ చేత స్నానం చేయిస్తే బుర్ర మంచి చురుగ్గా పనిచేస్తుంది. ఒరే కిందకి వెళ్ళాలి అనగానే పరిగెత్తి వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్తాడో తెలియదు. కిందకి ఎందుకు వెళ్ళాలి గురువుగారు అని అడగడం ఉండదు అనమాట. పరుగు పరుగు వెళ్ళిపోవడమే. ఏమి ఎందుకు వెళ్ళాలి? కిందన పుస్తకం ఉంది, మళ్ళీ పరిగెడతాడు. ఏం పుస్తకం అడగడు. అక్కడ వంద పుస్తకాలు ఉంటాయి. ఇలా పైకి ఎందుకు వంద సార్లు తిరిగితే వాడికి బుర్ర ఉందంటావా, లేకపోతే వాడిని మేధకుడు అంటారా? అలాంటి వాళ్ళకి ఈ స్నానం వల్ల, అనంతరం వరాహస్వామి దర్శనం వల్ల మంచి ఆలోచన శక్తి కలుగుతుంది, చురుకుతనం పెరుగుతుంది, జ్ఞానులు అవుతారు, కవులు కూడా అవుతారు. కాబట్టి తప్పక అక్కడికి వెళ్ళాలి. ఈ విధంగా బ్రహ్మాది దేవతల కోరిక మీద సప్తగిరుల మీద ఒక దివ్యమైన పుష్కరిణి అనే తీర్థం వచ్చిందన్నమాట. ఆ పుష్కరిణి అపూర్వ పద్మాకరం, శ్వేత పద్మాకరం.
తదనంతరం బ్రహ్మ ఆజ్ఞాపించగా కొంతమంది ఋషులు ఆ కొండల మీద యజ్ఞం తలపెట్టారు. ఒక స్థలం చూశారు, ఆ స్థలాన్ని కొంచెం చదును చేసుకున్నారు, ఒక యజ్ఞం చేశారు. ఏం యజ్ఞం అంటే అది? యజ్ఞం అంటే ఎలా చేయాలో అలా చేశారు. యజ్ఞములలో అన్నదానం జరగాలి. యజ్ఞం జరుగుతున్నంతసేపు సాధ్యమైనంత వరకు అపశబ్దం పలకూడదు. వాళ్ళు ఎప్పుడు అపశబ్దం పలకలేదు, నిజంగా మంచి శబ్దాలే పలికారు. గోవింద నామస్మరణం చేశారు, భక్తితో యజ్ఞం చేశారు. వాళ్ళు యజ్ఞము చేసిన స్థలము ఇవాళ మనం అంజనాద్రి అని పిలుస్తున్న స్థలం అట. ఆంజనేయుడి విగ్రహం పెట్టారు కదా కొండల మీద ఒక చోట, ఆంజనేయుడి విగ్రహం ఉన్న స్థలం అంజనాద్రి. అక్కడ అంజనాదేవి తపస్సు చేసింది. ఈ పిచ్చి హిస్టరీ వాళ్ళు వదిలేయండి. బ్రిటిష్ వాళ్ళ కళ్ళతోటి ఇంకొకళ్ళ కళ్ళతోటి హిస్టరీ రాసే దౌర్భాగ్యులు దాన్ని అంగీకరించరు. కానీ పురాణ జ్ఞానం, సాధు జ్ఞానం, దివ్య దృష్టి కలిగిన వాళ్ళు మాత్రం అంజనాద్రి అంటే ఏడు కొండల్లోనే ఉందని అంగీకరిస్తారు. ఆ అంజనాద్రి దగ్గర వీళ్ళు తపస్సు చేశారు అనగానే మళ్ళీ వాళ్ళకి అనుమానం వచ్చిందంటే, ఈ పురాణం వింటున్న వాళ్ళు ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు కదా, వాళ్ళందరి అనుమానాన్ని శౌనకుడు ధర్మ సందేహం తీర్చుకునే వంకతోటి సూతుణ్ణి ఇలా అడిగాడు. శేషాద్రి క్రీడాద్రి వెంకటగిరి అనగ మూడు నామధేయంబులేమేమి కారణముల చేయగలిగి. కొందరు వెంకటాద్రి, శేషాద్రి, క్రీడాద్రి అంటారు. ఈ మూడు నామాలతో పిలుస్తారు. మరి కొంతమంది శ్రీ పర్వతం, శేషపర్వతం, వెంకటాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి అంటారు. మరికొంతమంది అలా కాదండి, చింతామణి పర్వతమని, జ్ఞాన పర్వతమని, లేకపోతే తీర్థ పర్వతమని, పుష్కర పర్వతమని, నారాయణ పర్వతమని, వైకుంఠ పర్వతమని, ఇలా రకరకాల నామాలతో పిలుస్తారు. ఈ ఏడు కొండలకి ఇన్ని పేర్లు ఎలా వచ్చాయి? ఒక్కొక్క పర్వతానికి మళ్ళీ రెండేసి మూడేసి పేర్లు ఉన్నాయి. అవడానికి ఏడే కొండలు, ఏడు కొండలకి మళ్ళీ ఎన్ని నామాలు ఉన్నాయో, అనంత నామాలు ఉన్నాయి. ఎందుకు ఇన్ని పేర్లు వచ్చాయి ఈ కొండలకి అని అడిగితే, అప్పుడు అది చెప్పాక ఈ కథ కొనసాగిస్తాను, ఈ ఋషులు యజ్ఞం చేసిన కథని అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ముందుగా ఆ పర్వతాన్ని బ్రహ్మదేవుడు చింతామణి పర్వతం అని పిలిచాడు. చింతామణి అంటే ఏమిటి? పూర్వం పాలసముద్రం చిలికినప్పుడు అందులో మణి వచ్చింది. ఆ మణిని చింతామణి అన్నారు. కారణం, నువ్వు ఏది కోరితే ఆ వస్తువుని ఇస్తుంది ఆ మణి. చింత అనగా కోరిక, కోరిన కోరికను తీర్చేటటువంటి మణి కనుక చింతామణి అన్నారు. చింత చేసే పాల సముద్రంలో ఒక్క మణి పుట్టింది, అది స్వర్గలోకంలో ఉంది. కానీ ఇలాంటి మణులు ఎన్నున్నాయో లెక్క లేకుండా ఒక ప్రాంతంలో ఉన్నాయి. అదే మణిద్వీపం. అమ్మవారు నివసించేటటువంటి గృహం మణిద్వీపంలో ఉన్నది. దాన్ని ఏమంటారు? చింతామణి గృహము. చింతామణి గృహాంతస్థ. అమ్మవారి ఇల్లంతా చింతామణులు కాపడం చేయబడ్డాయి. ఆ మణులు కొన్ని కోట్లు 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 అసంఖ్యాకములు అన్నమాట. అన్ని మణులు అక్కడున్నాయి. అందులో ఒక్క మణి దేవతల దగ్గర ఉన్నది.
ఈ కొండ ఉన్నదే ఈ వెంకటాచలం, ఆ కొండ దగ్గరకు వచ్చి భక్తితో నమ్మకంతో సరి అయిన దీక్షతో ఎవడైనా ఏదైనా కోరుకుంటే అది అయి తీరుతుంది. కానీ వాడికి భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి, నియమం ఉండాలి. ఏదో పద్మాకర్ గారు చెప్పారు ఒకసారి ట్రై చేస్తే పోలే అనుకుంటే నీకేం రాదు. ట్రై చేస్తే పోలేదంటే ట్రై చేస్తే పోతాయి, ఉన్నవి పోతాయి. అలా కాదు, నిజంగా నమ్మకంతో వెళ్ళాలి. నేను ఏదన్నా అనుకుంటే ఎలా సాధిస్తున్నానంటే భగవంతుడి మీద నాకున్న విశ్వాసం. నేను ఇప్పటికి కూడా ఆశ్చర్యపోతాను అనమాట, భగవంతుడు ఎంత కరుణామూర్తి అని. హిందీ పురాణములు చెబుతున్నా ఎప్పటికప్పుడు ఆయన కరుణకు నేను పాత్రుడు అయ్యాను కాబట్టి చెబుతున్నాను. రెండు వేల